సరే రాను రాను మీరు ఎప్పటి నుంచి యాక్చువల్గా సినిమాలు ఎక్కువ చేయకుండా చేయటం మానేశారు అంటే తగ్గించారు ఏ సంవత్సరం నుంచి తగ్గించడం తగ్గిపోయాయని చెప్తే బాగుంటుంది నేను తగ్గించడం ఏమి కాదు మా అబ్బాయి పోయిన తర్వాత క్రియేట్ చేసే పాత్రీకరణలోకి వెళ్ళే గొల్లపూడి మారుతీరావు చూడగానే ఒక కొడుకుని పోగొట్టుకున్న తండ్రిగా ఆడియన్స్కి ఎప్పుడైతే గుర్తొచ్చిందో హీ లాస్ట్ దట్ ఇన్యూజివ్ ఇమేజ్ నీకు అర్థమవుతుంది పాయింట్ కదా ఇప్పుడు తగ్గి అరే పాపా గురువుగారు అర్థమైపోయారు పోయింది క్యారెక్టర్ లేదు ఇంకా అదేంటి చక్రపాణి గారు చక్రపాణి గారు అల్లు అల్లు సీతారామరాజు సినిమా చూసేట కృష్ణ గారు చూసి ఎన్ని సినిమాలు చేస్తున్నా అని అడిగట్ట కృష్ణగారే చెప్పారు ఇప్పుడు పన్నెండు సినిమా ఇవన్నీ ఫ్లాప్ అవుతాయని ఇంకా అన్నట్టు అదేంటి అనుకున్నట్టు నేను పన్నెండు సినిమాలు ఫ్లాప్ అవుతాయని ఇది అన్నట్ట ఎవరు చక్రబాణి గారు ఈ సినిమా ఎంత బాగుందంటే ఈ సినిమా ఇమేజ్ని మర్చిపోయేదాకా నీ సినిమాలు ఇంకేమి చూడరాయా అన్నట్టు ఓకే అంటే ఇట్ ఈజ్ ఓవర్ పవరింగ్లీ స్ట్రైకింగ్ సో వెన్ ది ట్రాజడీ ఆఫ్ ఎన్ ఆర్టిస్ట్ డామినేట్స్ ఈవెన్ ది ఇమేజ్ హీ క్రియేట్స్ ఆన్ ఎ స్క్రీన్ హియాజ్ లాస్ట్ ఈస్ ఎగ్జిస్టెన్స్ ఆన్ ది స్క్రీన్ ఇప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగా నీకు కొంచెం అర్థమైంది కానీ పూర్తిగా అర్థం కాలేదు అంటే కొన్నాళ్ళైన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళైన వేషాలు చేశాను వేషాలంటే అలా కాదండి నేను అనేది ఆ గ్యాప్ మీరు తీసుకున్నారా లేకపోతే రాలేదు నాకు పిక్చర్లు రాలేదు ఐ డి లైక్ ఇట్ ఐ నాకు కూడా అంటే మీరు డిస్టర్బ్డ్గా ఉన్నారు కదా ఆ టైంలో ట్రామాటిక్ డిస్టర్బెన్స్ ఉన్నది ఇప్పుడు ఉంది ఇప్పుడు ఉంటుంది కానీ తర్వాత తగ్గే మళ్ళీ తర్వాత ఏదో స్లోగా వచ్చే కొన్ని రేషం చేస్తున్నాను ఇప్పుడు చేస్తున్నాను ఏమైనా ఇప్పుడు గత పదేళ్లుగా మీరు బాగా ఇష్టపడ్డ పాత్ర ఏంటంటే మీరు నటించిన సినిమాలు సృష్టి చేసిన కంచ కంచలో మంచి వేషం మన కే రాఘవేంద్రరావు కొడుకు చేశాడు ప్రకాష్ సైజ్ జీరో సైజ్ జీరో మంచి వేషం ఇలా ఏమి సరదాని వేషాలు పాయింట్ ఏంటంటే మనం అనుకోవడానికి ఇవాళ క్యారెక్టరైజేషన్ చేసే ఎల్డర్లీ క్యారెక్టర్స్ ఇవాళ కథల్లో ఉండడం లేదు అంటే కుటుంబ కథా చిత్రం లేవు అందువల్ల ఇప్పుడు చూడు ఆయన శరతమానం భవతులు అద్భుతంగా చేశాడు నేను ప్రకాష్ రాజ్ రాజ్ గారు అలాంటి వేషం ఎప్పుడు చూసాం మేము ఇంట్లో రామ మీద సంసారం చదరంగం పన్నెండు గ్యాపరాన్ని పన్నెండు సూత్రాలు మనుషుల చరిత్ర అవన్నీ నిజంగా ఆ పాత్ర పాత్రికేలు అలా చేసి ఉండకపోతే ఆ సినిమాలు వాళ్ళకి చూసుకుంటాం లేవి వాళ్ళు వచ్చేసరికి అయితే క్యారెక్టర్ మారుతోంది కథ మారుతోంది కాలం మారుతుంది ది టైప్ ఆఫ్ ఫిల్మ్స్ మారుతున్నాయి అన్నీ మారుతున్నాయి మీ అమ్మగారిని ఇలా తయారై ఉండదు మీ అమ్మమ్మ గారు అసలు మీ అమ్మలాగా కూడా తయారై ఉండదు సో స్వభావం మారుతుంది కాలం కూడా మారుతుంది కాలానుగుణంగా అన్నీ మారుతాయి మిగతా యూ షుడ్ యాక్సెప్ట్ ఇట్ అయితే ఇప్పుడు ఇప్పుడు మీరు చేస్తున్న పాత్రల్లో మీకు బాగా మనసుకు దగ్గరగా ఉన్న పా అంటే మీకు బాగా ఇష్టపడ్డ పాత్ర మీరు కంచె అని చెప్తున్నారు కంచె సైజ్ జీరో కానీ ఆ పాత్రలు కూడా మొత్తం సినిమాలో యు ఆర్ దేర్ అంటే స్మాల్ రోల్ కరెక్ట్ యు ఆర్ హండ్రెడ్ అంతకంటే అంతకంటే రోల్స్ ఏమి ఉండడం లేదు ఇప్పుడు సినిమాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి జనరల్గా చాలా తక్కువ నేను చూసేది చాలా తక్కువ చాలా తక్కువగా నేను చూసేది నమ్మితే చెప్తాను నేను యాక్ట్ చేసిన పిక్చర్స్లో సగం పైన నేను చూడలేదు ఆ సినిమాలు రోజుల్లో బాగా బిజీగా ఉండేవాడిని నిజంగా ఇప్పుడు కొత్త సినిమా ఇది ఏదో మీరు వస్తుందంటే ఏమొస్తుందయ్యా మీరు దీనిలో డాక్టర్ సార్ మీ పక్కన ఎవరున్నారు ఇంకెవరో ఉన్నారు నాకు గుర్తురాదు సినిమా ఎక్కడదో ఏ సినిమా చేసుకుంటే ఆ ముమ్మరంలో మేజర్ ఫిల్మ్స్ కొన్ని గ్యాప్ ఉంటుంది సుందరకాండ గ్యాప్ ఉంటుంది ఇంకేదో పిక్చర్ గ్యాప్ ఇంకేదో పిక్చర్ సార్ ఐఎమ్స్ట్ ఫిల్ యాక్టింగ్ ఐ ఎంజాయ్ ఫిల్మ్ యాక్టింగ్ ఐ లైక్ ఫిల్మ్ లైక్టింగ్ ఐ లైక్ ఇట్ జీవితంలో మనకి సక్సెస్ ఇచ్చే ఏదైనా సరే మన ఎందుకు ఆనందపరచదు ఆనందపరుస్తుంది ఇవెంచువల్ అది కదా ముఖ్యం